ముఖ్యంగా స్పర్శలో పేషెంట్స్ వచ్చినప్పుడు ఆ పేషెంట్ని డయాగ్నోసిస్ తర్వాత డిపెండింగ్ దాన్ని బట్టి మేము ఇవాల్యుయేషన్ చేస్తాం. సో డాక్టరు పరీక్షలు చేసి వాళ్ళకి ఏ రకమైన నొప్పులకి నివారణకి ఏ మందులు ఇవ్వాలో అవి చూస్తాం. అది ఒక్కటే ఫిజికల్ పెయిన్ ఒక్కటే అడ్రస్ చేస్తుంది మందుల వల్ల. కానీ వాళ్ళకి రకరకాల నొప్పులు ఉంటాయి, ఎమోషనల్ పెయిన్ అంటాం. ఎందుకంటే వాళ్ళు ఎమోషనల్గా చాలా డిస్ట్రెస్ అయిపోతారు. డాక్టర్ చెప్తారు నీ క్యాన్సర్ ఉందని చెప్తే ఆ డయాగ్నోసిస్ ఒక్కటే ఒక మనిషిని ఇట్లా కూలిపోయినట్లు చేసేస్తుంది ఎమోషనల్గా. అలాంటప్పుడు ఎమోషనల్ కౌన్సిలింగ్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మా దగ్గర ట్రైన్డ్ సైకాలజిస్టులు ఉన్నారు. వాళ్ళు కూర్చొని డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో వాళ్ళకి కన్విన్స్ చేస్తాం. వాళ్ళకి అసలు కొంతమంది మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి డయాగ్నోసిస్ కూడా తెలియదు. సో ఫస్ట్ టైం వినాలంటే వాళ్ళకి చాలా బాధగా ఉంటుంది. నాకు క్యాన్సర్ ఉందా, నేను అన్నీ చేశాను, మంచిగా తిన్నాను, నేను ఎక్కువ స్మోక్ చేయలేదు, డ్రింక్ చేయలేదు, మరి నాకు క్యాన్సర్ ఎందుకు వచ్చింది? ఈ ప్రశ్నలు వాళ్ళని చాలా వేధిస్తుంటాయి. తర్వాత వాళ్ళకి ఏదన్నా తప్పు చేశానేమో నా జీవితంలో, అందువల్ల నాకు క్యాన్సర్ వచ్చింది, నేను వెళ్ళిపోతే నా పిల్లలు ఎట్లా, నా భార్య ఎట్లా, నేను ఇక్కడి నుంచి హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్తే మా ఇల్లు ఎలా జరుగుతుంది, ఇలాంటి ప్రశ్నలు చాలా ఉంటాయి వాళ్ళకి. అలాంటప్పుడు సైకాలజిస్టు రోజు వాళ్ళతో కూర్చొని మాట్లాడి వాళ్ళ అటెన్షన్ని కొంచెం డైవర్ట్ చేసి కొంచెం బెటర్గా వాళ్ళని ఎమోషనల్గా ఫీల్ అయ్యేటట్టు చేస్తాము. ఎప్పుడైనా వాళ్ళకి మరీ విపరీతమైన డిస్ట్రెస్ అట్లా ఉంటే మెడిసిన్స్ ఇచ్చి కొంచెం వాళ్ళని రిలాక్స్ చేయడానికి చేస్తాము. స్పర్శలో ఇంకొకటి ఏంటంటే వీళ్ళందరికీ మేము ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ చేస్తాం. మ్యూజిక్ ప్రోగ్రాము, డాన్స్ ప్రోగ్రామ్స్, ప్రతి ఫెస్టివల్ స్పర్శలో సెలబ్రేట్ చేస్తాము. సో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో వాళ్ళకేంటంటే వాళ్ళ పేషెంట్గా ఫీల్ కాకుండా వాళ్ళు కూడా మా అందరితోటి ఉన్నప్పుడు ఒక ఫ్యామిలీ సపోర్ట్ లాగా ఉండి అదొక అష్యూరెన్స్ తోటి వాళ్ళకి ఆ ఎమోషనల్ స్ట్రెస్ తగ్గుద్ది. ఈ రకంగా ముఖ్యంగా స్పర్శలో చేస్తాము. ఎవరైనా కొంతమంది బయట నుంచి కూడా పేషెంట్స్ వచ్చి ఈ స్ట్రెస్ వల్ల, ఎమోషనల్ స్ట్రెస్ వల్ల వస్తే అవుట్ పేషెంట్ కౌన్సిలింగ్ కూడా చేస్తాము. చాలాసార్లు ఇళ్ళకెళ్ళి కూడా పేషెంట్లను చూసి ఫ్యామిలీ కౌన్సిలింగు, పేషెంట్ కౌన్సిలింగ్ మా సైకాలజిస్ట్ చేస్తారు.